జగినివారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవము శనివారం హైదరాబాద్లోని మాదాపురం కాకతీయ హిల్స్లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్త సుఖేందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ను సందర్శించినారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు జగనివారి ఆలివ్స్ డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవం శనివారం హైదరాబాద్లోని మాదాపూర్ కాకతీయ హిల్స్లో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి హాస్పిటల్ను సందర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో ఆలివ్స్ డెంటల్ వారు కొత్త టెక్నాలజీ మిషనరీతో ట్రీట్మెంట్ చాలా చక్కగా మంచి అనుభవం గల డాక్టర్లతో దంత వైద్యశాల నడిపిస్తున్నారని ఇంకా చాలా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశీస్సులు ఉండాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రముఖ తెలుగు సినీ దర్శకుల కృష్ణారెడ్డి జగని వెంకన్న డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు డెంటల్ ఆసుపత్రి మొదటి వార్షికోత్సవ సందర్భంగా డాక్టర్లు ఆతిథ్య అండ్ అర్జున్కు శుభాకాంక్షలు లేటెస్ట్ టెక్నాలజీతోనే పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది తీర్థ ట్రీట్మెంట్ అనేటువంటిది వస్తున్నటువంటి మార్పులు గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా పండ్లటువంటి ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం దాని దృష్టిలో పెట్టుకొనే ఆలసీస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తోని లేటెస్ట్ టెక్నాలజీతోని లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పెట్టిన సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు వారికి నేను ఈ ప్రథమ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను What I am trying to say. So, any one last comment, doctor? -hmm. Yes, these two were, Miss Pich are not able to PC in my day care. Then we can drive herself to uh, arrive to the high point. Mm -hmm. Okay. So, and uh, relieve the patient and हम पैदल-पैदल लूँगा। बाइटी पोते इटू किसे अलमारी उन दो वाले कोरल के लिए ट्राइड टू सेव आवे बेस्ट। తరువాత బాక్స్ వచ్చింది కాదు దారుణంగా ఏ అవుతుందా సేమ్ ఉంటుందా తక్కువ అవుతుందని So that's the biggest advantage with the kite and the wine learning. In one of the cases, sir, they can do much better. अच्छा पढ़ो तो तू ही से किसी का फंक्शन के लिए मार दूँ तो आप फंक्शन के लिए ये नहीं तो रेडी तो पहले ही ऐसा है पेशी की इतना बहुत कंप्यूटर्स अच्छे से वो कंप्यूटर्स ऐसे करेंगे सर कितने बड़े बेसिस से इस तरह पेंडेंट ही वाले नो इकड़ వన్ ఇయర్ అయిపోయింది వన్ ఇయర్ తర్వాత చూస్తున్నప్పటికీ ఇవాళ హైలీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కనిపిస్తోంది అంటే ఆల్మోస్ట్ లైక్ రోబోట్ ఒక పని చేస్తుంది మనకి ఇక్కడ అన్నంత ఫీలింగ్ అండి మనకి ఇవన్నీ మనిషే చేస్తారనుకోండి బట్ ఈవెన్ దౌ ఇట్ లుక్స్ లైక్ దట్ ఎగ్జాక్ట్లీ లైక్ దట్ సో అలాంటి అడ్వాన్స్డ్ మనకి ఆలివా దగ్గర నుంచి మనకి దొరుకుతున్నప్పుడు మనం ఎందుకు వదురుకుంటాము ఎందుకు దూరం చేసుకుంటాము సో మన వరకు మనం మన ప్రతి క్షణం కూడా మనం ఏ డెంటల్ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆలివానే కన్సల్ట్ చేస్తాము కూడా థ్యాంక్ యూ అండి ఆక్సిడెంట్ బాయ్ స్టేట్ గవర్నమెంట్ రీంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత రీంబర్స్మెంట్ చేయించుకునే అవకాశం ప్రభుత్వం గుర్తింపు ప్రభుత్వం గుర్తింపు హాస్పిటల్ ప్యానెల్లో ఆక్సిడెంట్ వరల్డ్ కూడా గుర్తింపు వరల్డ్ కాకితీయల్స్ మాదాపూర్ మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది ఫస్ట్ యానివర్సరీ చదువుకుంటున్నాము అక్రాస్ హైదరాబాద్ అందరు పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మోడాలిటీస్ ఫాలో అవుతూ అందరికీ ప్రాపర్ ప్రాపర్ డెంటల్ ట్రీట్మెంట్ విత్ ఆయిల్ డెంటల్ సర్వీసెస్ అంటారు వన్ రూఫ్ అందజేయడం జరుగుతూ ఉంది యా మన ఆలివ్ డెంటల్ వరల్డ్లో ఫ్రమ్ బేసిక్ టు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మొడాలిటీ ఫెసిలిటీస్ అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము విత్ అడ్వాన్స్డ్ త్రీ డి సిసిటీ స్కాన్స్ అండ్ త్రీ డీ ఇంట్రాక్ స్కాన్స్ అండ్ విత్ లేటెస్ట్ త్రీ డి సర్జికల్ గైడ్ ప్లాన్ ప్లానింగ్తో విత్ ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్ సర్వీసెస్ కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు ఈ అవకాశం అందరికి ఉపయోగించగల అడ్రస్ సార్ కాకతీయ హిల్స్ ఆలీజ్ వర్డ్ ఆలీజ్ జంట్రల్ వర్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్